నమస్తే అండి, SRI SAI DEVELOPERS, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి తక్కువ రేట్లో మనకి తక్కువ ప్లాట్లు ఉన్నాయి ఈ వెంచర్లో. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. తక్కువ ప్లాట్లు, తక్కువ రేట్లో, లో బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు అయినటువంటి ఈ తూర్పు పడమర కలిగినటువంటి ఈ వెంచర్లో ప్లాట్లు, చిన్న ప్లాట్లు, తక్కువ రేట్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్లు. మీకు దీని వివరాలు పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీకి ఆనుకున్నటువంటి PATHAPADU అండి. PATHAPADU విలేజ్లో ఉన్న ఈ యొక్క వెంచరు మనకి నూట నలభై ఐదు గజాలు, అంటే ఇరవై ఏడు ఇంటూ నలభై ఎనిమిది కొలతలతో నూట నలభై ఐదు గజాలు, నూట యాభై గజాలు కలిగినటువంటి ఈస్టు వెస్ట్ ప్లాట్లు మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇవి తక్కువ ప్లాట్లు ఉన్నాయండి. తక్కువ రేట్లో మనకి ఒక ఆఫర్గా వచ్చినాయి. ఈ ప్లాట్లు మనకి ముప్పై అడుగుల రోడ్డుతో, ముప్పై మూడు అడుగుల రోడ్డుతో వెస్ట్ ఈస్టు ప్లాట్లు కలిగినటువంటి ఈ యొక్క ప్లాట్లు నూట యాభై గజాల్లో ఉన్నాయి. ఈ మనకి N H five inner ring road బైపాస్కి అతి దగ్గరగా ఉంటుంది. అలాగే PATHAPADU ఊరికి సంబంధించినటువంటి ఊరికి కూడా దగ్గరగా ఉంటుంది. ఈ ప్లాట్లు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద మనకు తక్కువ రేట్లో, లో బడ్జెట్లో తక్కువ ప్లాట్లు ఉన్నాయండి. తొందరపడండి. ఇది మనకి గజం వచ్చి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది మనకి విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉండి ఇలాంటి తక్కువ రేట్లో ప్లాట్లు ఎప్పుడో కానీ రావు. ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కంపల్సరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. అలాగే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నారు, రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. తక్కువ ప్లాట్లు మాత్రమే ఉన్నాయి, తొందరపడండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.